Govindaswamy శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠముకు మఠాధిపతులుగా 50 సంవత్సరాలు సుదీర్ఘకాలము బాధ్యతలు వ్యవహరించిన శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు రాసినటువంటి వీలునామాలో గురు నిర్ణయం ప్రకారం నన్ను నామినేట్ చేశారు. యుగయుగాల తరతరాల చరిత్రలో మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో పితృవాక్య పరిపాలన ఇప్పటికీ సవరించబడని వాస్తవం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సప్తఋషులు మునీశ్వరులు తల్లిదండ్రి గురువు దైవం అన్నారు. అంతటి మహోన్నతమైన స్థానము ఇచ్చినవి మన భారతీయ సమాజం, సనాతన హైందవ ధర్మం తల్లిదండ్రులకు. గురుస్థాన ప్రతిష్టను ఇనుమడింప చేయడానికి గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మీ ముందు నా యొక్క అర్హతలను తమరి పరిశీలన కొరకు నివేదించి ఉన్నాను. నేను పుట్టినప్పుడే 11/7/2007న విశ్వకర్మ జ్యోతి మాసపత్రికలో మఠమునకు వారసుడు జన్మజాతరీత్యా యోగ్యత ఉన్న బాలుడు జన్మించాడనే ఆనాడే ప్రకటన చేశారు. ఆనాటి మఠం ఆస్థాన సిద్ధాంతి పండితులు కందుకూరి శ్రీ గోవిందేశ్వర శర్మ గారు మా తాతగారు గతంలోనే మా నాన్నగారికి రెండవ పెళ్లి జాతకం ఉన్నదని, వారి సంతానమే మఠాధిపతి అవుతారని చెప్పారు, రాశారు. పూర్వపు మఠాధిపతులు నామినేషన్. పూర్వపు మఠాధిపతులు శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వామి వారి ఐదవ కొడుకునైన నన్ను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆత్మ ప్రబోధంతో తదుపరి మఠాధిపతిగా నియామకం చేసి 1/10/2010న ధార్మిక పరిషత్తుకు నామినేషన్ లెటర్ పంపారు. తదుపరి మఠాధిపతిగా వారి తదనంతరం అమలు చేయమని కోరారు. పూర్వపు మఠాధిపతులు వీలునామా ముఖ్య విషయాలు. నా మొదటి నలుగురు కొడుకులు మఠం యొక్క ఆధ్యాత్మిక చింతన కానీ వేదాంత శాస్త్రంలో ప్రాథమిక పరిజ్ఞానం లేక మఠం యొక్క సాంప్రదాయ ఆచార వ్యవహారాలలో కానీ లేనందున పరిపాలనార్హత వారికి ఏమాత్రం లేదని భావించి మఠం యొక్క ఉనికిని భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని నా ఐదవ కొడుకు శ్రీ Govindaswamy చక్కగా హిందూ మత సంప్రదాయాలలోను వేదాంత శాస్త్రంలోను ప్రాథమిక పరిజ్ఞానం కలిగి మఠం యొక్క సంప్రదాయ పరిజ్ఞానం నిమిత్తము నా వద్ద సరైన శిక్షణ పొందుతున్నందున నాకు బ్రహ్మంగారి ఆత్మ ప్రబోధంతో ప్రకారం నాకు తదనంతరం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠముకు నా ఉత్తరాధికారిగా మఠాధిపతిగా నామినేట్ చేస్తున్నానని ఇలా శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు వీలునామా రాశారు.